Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ఇర్మియా ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. నా మాట అగ్ని వంటిది కాదా? నా మాట బండను పగలగొట్టే సుత్తి వంటిది కాదా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాటలు నిజమేనండి. ఆయన మాటలు అగ్ని వంటివి, ఆయన మాటలు సుత్తి వంటివి, ఆయన మాటలు చాకలి వాని చబ్బు వంటివి. ఆయన మాటలు ఎటువంటివంటే అన్నిటికంటే ఎక్కువగా విశేషముగా ఆయన మాటలు జీవము కలిగినవి. ఆమేన్. ఆయన మాటలు, ఆయన మాటల్లో జీవం ఉంది. ఆయన మాటల్లో జీవం ఉంది. కనుక ఆయన మాటలు విందాం, ఆయన మాట మీద మనం ఆధారపడదాం. ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? నా మాటలు అగ్ని వంటివి కాదా? నా ప్రభు నీతో మాట్లాడిన దినాలు జ్ఞాపకం ఉన్నాయా? అయితే జ్ఞాపకం తెచ్చుకో ఉదయకాంత్. ప్రభు అదే నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాంత్ అంటున్నాడు, నా మాటలు అగ్ని వంటివి కాదా? చాకలి వాని ఆ సబ్బు వంటివి కాదా? బండ వంటివి కాదా? బండను పగలగొట్టే సుత్తి వంటివి కాదా? దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రభు నీకు ఏ శోధన ఉన్నా కానీ నా ప్రభు తప్పించగలిగినది ఆయన మాటే. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా ఆయన మాటలు, బాధల్లో ఉన్నావా, ఆయన మాటలు బాధలలో నెమ్మదిని కలుగు చేసేవండి. అందుకే ఆయన మాటలు జుంటి తేనె దారాల కంటే మధురమైనవి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఆయన మాటలు ఎటువంటివి తెలుసా? ఆయన మాటలు బాధలు నెమ్మదిస్తాయి. దావీదు భక్తుడు అంటాడు, అయ్యా నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది అంటాడు. అదే దావీదు భక్తుడు అంటాడు తొంభై తొమ్మిదవ కీర్తనలో, నీ మాటలు నా బాధలలో నెమ్మది కలుగు చేస్తున్నాయా. ఆయన మాటలు నిజమే మనకు బాధల్లో నెమ్మదిని కలుగు చేస్తాయి. మనం బాధల్లో ఉన్నప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు, సేవకుల ద్వారా, లేక వాగ్దానాల ద్వారా, లేక దర్శనాల ద్వారా, కళల ద్వారా, నీ నీకు ఇచ్చిన సేవకుల ద్వారా, లేక ఒక్కొక్కసారి మనం భయంకరమైన శోధనలు ఉన్నప్పుడు, ఒకసారి టీవీస్లో వాక్యం వింటున్నప్పుడు వాక్యం ద్వారా ఆ సేవకుల ద్వారా మనతో మాట్లాడతాడు. ఎలా అంటే, దేవుడు ఆకాశం నరులు పరిశీలించే దేవుడు, నీ స్థితి నా స్థితి చూసే దేవుడు. నువ్వే స్థితిలో ఉన్నావో నా ప్రభు నీతో మాట్లాడతాడండి. నువ్వు బాధలో ఉన్నావా, ఆయన నీతో మాట్లాడి నిన్ను బలపరుస్తాడు. ఆదరణ లేకుండా ఉన్నావా, ఆయన నీతో మాట్లాడి నిన్ను ఆదరిస్తాడు. కృంగిపోతున్నావా, నీతో మాట్లాడి నా ప్రభు లేవనెత్తుతాడు. అందుకే నా మాటలు అంటున్నాడు, జుట్టు తేనె దారల వంటివి, అగ్ని వంటివి. హల్లెలూయా.
హల్లెలూయా. నీకేమైనా వ్యతిరేకంగా ఉంటే కాల్చివేసేవండి ఆయన మాటలు. ఏ వ్యక్తులైనా శక్తులైనా నీకు విరోధం ఏది పని చేయవు. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు అగ్ని వంటివి. మోషేకి పది ఆజ్ఞలు కలిగిన పలకిచ్చినప్పుడు ఆయన చేతి వ్రేలు చే అగ్ని రోక చేత రాయించాడు. అందుకే ఆయన మాటలు అగ్ని వంటివి. ఆమేన్. ఆయన అగ్ని, అగ్ని అయిన దేవుడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. Praise the Lord. అందుకే మోషేను దర్శించినప్పుడు కూడా ఆ పొదలలో పొదములు నడిమిన దేవుడు మోషేను దర్శించాడు. పొద మండుచున్నది కానీ ఆ పొద చూడండి కాలిపోలేదు. అగ్ని మండుతుంది కానీ పొద కాలిపోలేదు. ఏదో తెలుసా? అది పరిశుద్ధాత్మ శక్తి. ఆయన జీవం కలిగిన పరిశుద్ధాత్మ అగ్ని. Praise the Lord. కాబట్టి ఆయన మాటలు విందాం. నీతో ఏం మాట్లాడుతున్నాడో నా ప్రభు, ఆ మాట వినండి. దేవుడు నీతో ఏ నూతన సంవత్సరం, గత దినాన ఈస్టర్ జరిగింది కదా, మనం జరుపుకున్నారు సంఘాలలో. ఏ సంఘములో జరుపుకున్నా కానీ నా ప్రభు నీతో మాట్లాడి ఉంటాడు. ఆయన కోసం బ్రతకాలని, ఆయన కోసం జీవించాలని, ఆయన కోసమే నువ్వేది ఏమైనా బ్రతకాలని నా ప్రభు ఆశపడుతున్నాడు. అందుకే నా మాటలు అగ్ని వంటివి, బండను పగలగొట్టే సుత్తి వంటివి. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం నమ్మండి. ఆయన మాటలు జీవము కలిగినవి. ఆయన మాటలో నెమ్మది ఉన్నది. ఆయన మాటలు ప్రతి అభిషేకం ఉన్నది. కాబట్టి ఆయన మాటలు వినండి. ఇటు కృప మనకును ఈ వాక్యం వింటున్న మీ అందరికీ నా ప్రభు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.